చరిత్రలో ఒక సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకుని ఘనకీర్తి గాంచిన జాతిని మా వైశ్య జాతి. మహాత్మా గాంధీ, అమరజీవి పొట్టి శ్రీరాములు, కల్నల్ నాయక్ అని నిన్నగాక మొన్న ఆ యుద్ధంలో వీరోచితంగా పోరాడి మరణించిన కల్నల్ నాయక్, రోసయ్య గారు, ఇలాంటి ఎందరో మహానుభావులు జన్మించిన జాతి అండి మా వైశ్య జాతి. అయితే వైశ్య జాతి వైశ్యులు ఎంతమంది ఉన్నా, ఎన్నో ఘనకీర్తులు సాధించినా గానీ మాకు రాజకీయంగా ఏ విధమైన స్థానం ఉండడం లేదండి. రాజకీయంగా మా వాళ్ళు నిలదొక్కుకోలేకపోతున్నారండి. కనుక మాకు రాజకీయంగా ప్రాధాన్యత కల్పించాలని ఈ సభాముఖంగా మన ముఖ్యమంత్రి గారిని అందరినీ కూడా వేడుకుంటున్నామండి. తర్వాత ఆ మన అందరూ కూడా ఆ ఎంత మా మా విద్యార్థులు కానివ్వండి, మా చదువుకునే వారికి కూడా ఎన్నో సహాయ సహకారాలు అందిస్తున్నారండి. మీరు ఎవరైనా మాకు సహాయం చేయమని అడిగితే ముందుండి ఆర్యవైశ్యులు అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారండి. తర్వాత పెనుగొండ మన అమ్మవారు వెలిసిన ఊరండి. అయితే మనకి అమ్మవారి పేరు మీద ఒక జిల్లా జిల్లాలు ఏర్పరుస్తున్నారు కనుక అమ్మవారి పేరు మీద ఒక జిల్లా ఏర్పాటు చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నారండి. వేదికనని ఆ అప్పుడు మూడు సంవత్సరాల మట్టి నిర్వహిస్తున్నామండి. ఆ దాని ద్వారా కూడా ఎంతో మంది వధువులకు మన ఆర్యవైశ్య సంఘంలో వివాహాలు అవుతున్నాయండి. దాన్ని ఫ్రీ సర్వీస్ గా కూడా చేస్తున్నాం కూడా. అందరూ కూడా మా ఆర్యవైశ్య వధువుల పట్టి ఇందాకే చెప్పానండి మీకు ఆర్య ఏం చేద్దాం అనుకుంటున్నారని. నేను ఇవన్నీ కూడా నేను ఆచరణలో పెడదామని అనుకుంటున్నానండి. తర్వాత ఆర్యవైశ్యుల ప్రాముఖ్యత గురించి చెప్పిన అటువంటి ఆర్యవైశ్య కుటుంబంలో నేను కూడా ఒక చేయడం నా మహద్భాగ్యంగా ఆశిస్తున్నానండి. మన మండలంలో ఆర్యవైశ్యులకి ఏ విధమైన ఆ సమస్య వచ్చినా నా దృష్టికి తీసుకొస్తే దాన్ని నేను పరిష్కరించడానికి పెద్దలందరి ఆమోదంతో, పెద్దలందరి సహాయ సహకారాలతో పరిష్కరించడానికి కృషి చేస్తానని ఈ సభాముఖంగా విన్నవించుకుంటున్నానండి.